తేనెటీగల గురించి ఒకవేళ చూసుకుంటే మనకు ఒకప్పుడు విపరీతంగా కనిపించేవి, అంటే అడవుల చుట్టుపక్కల ప్రాంతాలు కావచ్చు, లేకపోతే పల్లెటూర్లలో పెద్ద పెద్ద చెట్ల దగ్గర. కానీ ఇప్పుడు నిజానికి ఎక్కడ మనకు తేనె తెట్ట అనేది కనిపించట్లేదు. అలాంటి క్రమంలో అసలు తేనెటీగలు లేకపోతే పరిస్థితులు రాబోయే భవిష్యత్తులో అటు వ్యవసాయంలో కావచ్చు, ఇటు నార్మల్గా ప్రకృతికి సంబంధించి పర్యావరణానికి సంబంధించి ఎట్లాంటి ముప్పు జరుగుతుంది?
మనం బయట ప్రకృతిలో సహజంగా మనకి పాలినేషన్ చేయడానికి 80% ఈ తేనెటీగల వల్లనే మనకు జరుగుతుంది. కానీ గత 4-5 సంవత్సరాలుగా మనం చూస్తున్నాము, తెలంగాణలో 40 నుంచి 50% మనకి తేనెటీగలు అనేది అంతరించిపోయిందని మనకి రీసెంట్గా ఒక రిపోర్ట్ కూడా చదవడం జరిగింది. ఇవన్నీ ఎందుకు అని అంటే చాలామంది తేనె తినాలి అని అవగాహన చాలా పెరిగింది కరోనా టైం నుంచి. అప్పటి నుంచి అడవి తేనె, చిన్న తేనె అని చెప్పి బాగా డిమాండ్ ఎక్కువైపోయింది. సో వాటి వల్ల కూడా ఒక ఇంపార్టెంట్ ఏంటంటే అడవిలోంచి తీసిన తేనె ప్యూర్ అని చెప్పి అక్కడ డిమాండ్ పెరగడం, ఈ ఎవరైతే ట్రేడింగ్ చేస్తుంటారో వాళ్ళు విపరీతంగా అడవిల దగ్గరికి వెళ్ళి రేట్ ఇచ్చి వాళ్ళ తీపిచ్చడం. ఆ తీపిచ్చిన క్రమంలో అవి ఏవైతే అంటే ప్రతిరోజు ఒక రాణిగా 500 నుంచి 2000 గుడ్లు పెడుతుంది. అది మల్టిప్లై అవుతుంది మంచిగా వాటికి పుప్పొడి మకరందం అంటే వాటికి ఆహారం దొరికినప్పుడు. కానీ ఇలా అడవిల్లోకి వెళ్ళి వీళ్ళు దాన్ని దులిపేసి తీసేయడం వల్ల రాణి ఈగ వాటి పిల్ల ఈగలు అన్నీ డిస్ట్రాయ్ అయిపోవడము, అలాగే అవి మల్టిప్లై అవ్వకుండా అక్కడికే దాని హనీ కోంబ్ అనేది డిస్ట్రాయ్ అయిపోతుంది. అది ఒక మెయిన్ రీజన్. అడవిల్లో ఉంటాయి కదా అనుకుంటాం, కానీ ఇప్పుడు అక్కడ కూడా లేకుండా అయిపోయింది. ఎందుకంటే పోయిన సంవత్సరం ఇదే టైంలో నేను వేములవాడ డిఎస్పీ గారు పిలిస్తే అక్కడ వెళ్ళడం జరిగింది. అక్కడ అడవికి దగ్గరలో ఉన్న ఒక రైతు, అంటే చాలామంది రైతులు నువ్వులు పంట వేసుకున్నారు.
ఓకే.
సో అది లాస్ట్ దాకా చూసారు, ఆ మంచిగా సాయిల్ ప్రిపేర్ చేసుకున్నారు, ఆ నీళ్లు పెడుతున్నారు, అంతా బాగుంది. కానీ పూత నుంచి కాత కాక లాస్ట్ వరకు చూసుకుని దాన్ని కట్ చేసి పడేశారు. ఎందుకు అంటే తేనెటీగలు లేవు. సో అడవి దగ్గర ఉన్నా కూడా లేవు. అక్కడ మనం ఇలాంటి పంటలు వేసిన దగ్గర ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ నుంచి వేయరు ఇక. సో అట్లా తేనెటీగలు లేకపోవడం వల్ల ఇలాంటి నువ్వుల పంటలు ఏదైతే మనకి ఎక్కువ నూనె గింజలు ఈ పల్సెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా అంతరించుకుపోయే స్టేజ్కి వచ్చామో. మనం ఓన్లీ పామ్ ఆయిల్ మీద అనుకుంటున్నాం, కానీ మనకి ఇలాంటి సహజ సిద్ధమైన మంచి ఆరోగ్యకరమైన ఈ నూనె గింజలు అన్నీ కూడా మనకి మెల్లమెల్లగా అంతరించుకుపోతాయి అని ఆవేదన తెలుపుతున్నాను.
సో అంటే వ్యవసాయానికి ఖచ్చితంగా తేనెటీగల పెంపకం చాలా తప్పనిసరిగా అవసరం ఇప్పుడు మనకున్న పరిస్థితుల్లో. దాంతోపాటు ఇప్పుడు తేనెటీగల గురించి ఆలోచిస్తే అడవి కావచ్చు, లేకపోతే నార్మల్గా ఇప్పుడు మనం బీ కీపింగ్ చేసేవాళ్ళు ఇన్ని రకాలుగా ఉన్నాయి కదా. ఈ రకాల్లో చూస్తే తేనెటీగలు ఎన్ని రకాలు ఉంటాయి? వాటిని మనకు ఉపయోగపడే తేనెటీగ రకాలు ఎన్ని?
అంటే తేనెటీగలు చూసుకుంటే సహజంగా 20,000 రకాలు ఉంటాయి. కానీ తేనె సేకరించేవి 5 రకాలు ఉంటాయి. అందులో 3 రకాల తేనెటీగల్ని మనం పెట్టెలో పెట్టుకుని పెంచుకోవచ్చు.
ఓకే.
అంటే అందులో కమర్షియల్గా ఎవరైతే మనకి తేనె పరిశ్రమ అనుకుంటామో, తేనె ఒకటే కాదు, తేనెతో పాటు 6 రకాల బై ప్రోడక్ట్స్ తీయొచ్చు. సో అది తక్కువ పెట్టుబడితోటి ఇంకా మంచి ఇన్కమ్ తీసుకునే ఒక మంచి సోర్స్. అలాగే మనము పాలినేషన్ పర్పస్ కొంచెం తక్కువ తేనె వచ్చేది, కానీ అవి నేచర్లో ఎలాంటి బీ ఈటర్స్ అంటాం, అంటే వాటికి ప్రెడేటర్స్, వాటి నుంచి కాపాడుకోగలుగుతాయి. 2 కిలోమీటర్లు వెళ్ళగలుగుతాయి. తక్కువ తేనె అయినా కూడా చిన్న చిన్న పూత లైక్ మ్యాంగో మీద, dragon fruit, any horticulture, agriculture మీద బాగా వర్క్ చేస్తాయి. వాటిని సెరెనా ఇండికా అంటాం. అండ్ మెల్లిఫెరా అనేది ఐరోపా జాతి, దాని కమర్షియల్ పర్పస్లో బాగా ట్రైనింగ్ తీసుకుని అవగాహన తెచ్చుకుని ఒక సంవత్సరము ఇలాంటి పంటలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవగాహన చేసుకుని క్యాలెండర్ ప్రిపేర్ చేసుకొని ఒక బీ కీపర్ దగ్గర కొన్ని రోజులు వర్క్ చేసి మనం ఇది చేయగలుగుతామా లేదా అని చూసుకున్న తర్వాతనే ఇది ఇలాంటి వాటిలోకి దిగాలి. ఇంకో చిన్న తేనె అంటాము, అంటే ఆయుర్వేదాలో దీన్ని అంటే ప్రతి మెడిసిన్లో కూడా మనము హనీని కలుపుతాం, తేనెని కలుపుతాం. అందులో ఈ చిన్న జొరు ఈగలు అంటాం, అడవిలో ఉంటే మా ఇంట్లో ఎప్పుడు 2-3 ఉంటూనే ఉంటాయి. ఆ తేనెని మనము ఆయుర్వేదంలో వాడతాం. ఈ 3 రకాల తేనెటీగల్ని మనము పెట్టెల్లో పెట్టుకొని పెంచుకోవచ్చు. మిగతావి మనము రాక్ బీస్ అంటాం, కొండ జాతి, అవి చాలా డేంజర్. అవి ఒకటేసారి మనకి స్వామ్ అంటాం, మనం మొత్తము తెట్టె మొత్తము మన మీద అటాక్ చేసినప్పుడు కొంతమంది చనిపోవడం కూడా జరుగుతుంటుంది. అలాంటి వాటిని మనం ఇలా బాక్సుల్లో పెట్టలేము. ఇంకోటి ఫ్లారియా అంటాం, అది కూడా చిన్నగా బాల్ లాగా చెట్ల మీద పెట్టుకుంటూ ఉంటాయి. హార్టికల్చర్ ఇలాంటి క్రాప్స్ అన్నిటి మీద బాగా యూజ్ అవుతుంటాయి. సో ఇలా 5 రకాల తేనెటీగలు, అవన్నీ చాలా డిసిప్లిన్డ్గా ఒక కాలనీలో ఉంటాయి. అండ్ అవి సూపర్ బీయింగ్స్ అనొచ్చు మనము. సో ఇది 5 రకాలవి తేనెటీగలు ఉంటాయి, తేనెను కలెక్ట్ చేసేవి.
కానీ